కరీంనగర్ జిల్లాలో వంద పడకల ESI HOSPITAL ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారిని, అట్లాగే పొన్నం ప్రభాకర్ గారిని కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా అనంతరం జిల్లా కలెక్టర్ గారికి ESI HOSPITAL పాటు జిల్లాలో కొన్ని పెండింగ్ సమస్యలు ఉన్నాయి. గ్రామ పంచాయతీ కార్మికులకు సంబంధించింది ఆన్లైన్లో లేని నమోదు కాని కార్మికులు జిల్లాలో దాదాపుగా నూట యాభై మంది దాకా ఉన్నారు. వారిని అందరినీ ఆన్లైన్ రిజిస్టర్ నమోదు చేయాలి. ఈ ఆన్లైన్ రిజిస్టర్ నమోదు కాకపోవడం వల్ల వాళ్ళకు జీతం కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, కార్మిక రంగాలకు సంబంధించిన బెనిఫిట్స్ కు చాలా మంది దూరం అవుతా ఉన్నారు. ప్రజాప్రతినిధుల నుంచి కింది స్థాయి అధికారులకు కూడా వేధింపులకు గురవుతున్నారు. కాబట్టి తక్షణమే ఈ గ్రామ పంచాయతీ కార్మికులుగా పనిచేస్తున్న ఆన్లైన్ లో లేని వారిని అందరూ ఆన్లైన్ లో రిజిస్టర్ చేయాలి. అట్లాగే భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులకు సంబంధించిన అనేక రంగాలలో అది ప్రభుత్వము అట్లాగే ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఈ అసంఘటిత రంగ కార్మికులకు విశ్రాంతి గదులు కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, కరెంటు సౌకర్యం కావచ్చు, తదితరుల ఫెసిలిటీస్ మొత్తం ఈ కరీంనగర్ జిల్లాలో లేవు. ఎక్కడ చూసినా కూడా అసంఘటిత రంగ కార్మికులను కానీ సంఘటిత కార్మికులను కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నాయి. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకోవాలి. భవన నిర్మాణ కార్మికులకు సంబంధించింది రెండు వేల ఇరవై రెండులో జీవో ఇరవై వచ్చింది. జీవో ఇరవై ప్రకారము నలభై లక్షలు కేటాయించుకొని ఒక ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయవచ్చు. అక్కడ అక్కడ ఉపాధి కల్పించేదానికి ఒక నలుగురిని కంప్యూటర్ ఆపరేటర్ వేసుకోవచ్చు. అట్లాగే నలభై లక్షలతో ఒక భవన నిర్మాణం చేసి బాత్రూము, టాయిలెట్, కరెంట్ సౌకర్యము అడ్డాల మీద ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ కూడా జీవో ఇచ్చింది. ఆ జీవో ఇరవైని వెంటనే అమలు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే వైద్య రంగంలో అది ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలే కావచ్చు, గ్రామీణ ఆరోగ్య కేంద్రాలలో కూడా కావచ్చు, ఈ హెల్త్ సెంటర్స్లలో సంబంధించింది కానీ బాత్రూమ్లు సౌకర్యం కానీ, ఫెసిలిటేట్ సౌకర్యాలు కానీ ఎలాంటి మదుపు మౌలిక సౌకర్యాలు అనేటివి లేవు. కాబట్టి వీటి రంగం మీద కూడా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే వాటికి బడ్జెట్ కేటాయించి వీటి పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.